అధ్యక్ష అన్న కేక్ పెట్టుదా పోరాట యోధుడు.
బిల్లా రామ్మోహన్ గారి జన్మదినం జరుపుకోవడము మా అందరికీ శుభపరిణామము. తాను ఇంకెన్నో జన్మదినాలు జరుపుకొని ఆయురారోగ్యాలు ఉండి నియోజకవర్గ ప్రజలకు అన్నిటికంటే మండలంలో ఉన్న ప్రజానీకానికి ఎప్పటికప్పుడు తన సేవలు అందించి ఆయురారోగ్యాలతో ఉంటూ మరి ఉన్నతమైన శిఖరాలకు చేరాలని కోరుకుంటూ రామ్మోహన్ గారి జన్మదినం సందర్భంగా thanks చెప్తున్నాం.
రోజు పెద్దలు గౌరవనీయులు బిల్లా రామ్మోహన్ అన్న గారి 57వ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఎడపల్లి మండలంలోని మరి ఎడపల్లి విలేజ్ కాకుండా కుర్నాపల్లి, మంగల్పాడ్, ఎడపల్లిలో కూడా తానాకలంలో కూడా కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. పలు గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ thanks చెప్తూ రామన్నకు మరి మంచిగా ఆరోగ్యాలతో ఉండి మరి అన్న ఎవరన్నా చిన్న ప్రాబ్లం ఉన్నా అన్న ఫోన్ చేస్తే ఎంత బిజీగా ఉన్నా మళ్ళీ 2 నిమిషాలకు వచ్చి బయటకు వచ్చి తన హాస్పిటల్ కానీ పోలీస్ స్టేషన్ కానీ వివిధ కార్యక్రమాలకు మరి చిన్న కింది కార్యకర్తకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు అన్న. మరి ఇలాగే సేవలు అందిస్తూ ఇంకా పెద్ద పదవుల్లో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరి ఎస్సీసీఎల్ జిల్లా తరపున కూడా ఎస్సీల తరపున నేను రామన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నా.
నియోజకవర్గ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు బిల్లా రామ్మోహన్ గారి యొక్క 57వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారి ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో రాబో రోజుల్లో ఎమ్మెల్యే స్థాయిలో మంచి పోస్టు చేయాలని చెప్పేసి మేమందరం మనసారా కోరుకుంటున్నాం. మరి ఆయన అనేక కార్యక్రమాలు ఈ మండలంలోనే కాకుండా మరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో అనేక మందికి మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఎవరు ఆపదలున్నా మంచి రామన్న అంటే పలికే వ్యక్తి. మరి నిత్యము అనునిత్యము బిజినెస్లో బిజీ ఉన్నా కానీ ఏ కార్యకర్త ఫోన్ చేసినా మరి తను సొంతగా మరి బిజీలో ఉన్నప్పటికీ మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళ ప్రాబ్లంని తెలుసుకొని సాల్వ్ చేసి మరి మా అందరికీ కూడా కార్యకర్తలకు అండదండగా ఉన్నటువంటి వ్యక్తి రామ్మోహన్ గారు. వారు రాబో రోజుల్లో మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటున్నాను.
దేవీం వాచం దేవానాం తాం విశ్రూపः విశోధంతే మూర్చం దుహానాం నిరురాగస్మస్మృతిం ముహూర్తరస్తో ముహూర్తరస్తు శంభోరాగ్నేయ ప్రతమానస్యార్ధమహేశ్వరः ద్వితీయభరార్తే శ్వేతా.
छाक्रं छाक्रप्रताप ఓం అక్షరతర ఆయురాయుర్భవ బ్రహ్మరాయుర్భవ ఇమే గృహే పద్మహస్తే సుగంధనే వక్షస్థలే రవిమన్యమానే పుణ్యహి దీర్ఘ శ్రీజనభ్రాంతసాక్షి శ్రీవత్సవక్షతే క్షేమాంకరాయ సర్వేశాయ శ్రీరంగేశాయ మంగళం అస్తు. శ్రీహస్తవకస్తూరి వాసనా వాస్తవరసే శ్రీహస్తగిరినాథాయాం దేవరాజాయ మంగళం. కమలాకూచకస్తూరి పద్మక్షితవక్షసే యాదాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాథాయాం జగన్నాథాయ మంగళం. సోజిష్టమరుణే శుభనక్షత్రే యజమానస్యాః గోత్రః కమల ఋషి గోత్రో భవాయాం రామ్మోహన్ నామధేస్యాం శారదా నామధేస్యాం
కమండల ఋషి, రామ్మోహన్, మణి, శారద, మణిదీప్.
శూన్యాయ నమః. ధ్యైత్యదానవబంధనాయ నమః. గుణభద్రాయ నమః. మహాభద్రాయ నమః. బాలభద్రాయ నమః. సుభద్రకాయ నమః. కరాళాయ నమః. వికరళాయ నమః. వికృతే నమః. ఈశాయ నమః. విభవే నమః. భైరవనంభరాయ నమః. దివ్యాయ నమః. అచ్యుతాయ నమః. కవిమాధవాయ నమః. అదోక్షజాయ నమః. అక్షరాయ నమః.